Star hero Yash తీసుకున్నటువంటి ఒక సంచలనమైనటువంటి నిర్ణయం వల్ల toxic సినిమా ప్రొడ్యూసర్లు నిండా మునిగిపోయారని, toxic సినిమా ఇప్పటి వరకు 30 రోజులుగా కంటిన్యూగా షూట్ నడిచినప్పటికీ ఆ ఫుటేజ్ నాకు నచ్చలేదు, toxic లో హీరోయిన్గా ఉన్నటువంటి కియారా అద్వానీ నటన నాకు అసలే నచ్చలేదు, కాబట్టి ఈ ఫుటేజ్ని మొత్తాన్ని రద్దు చేయండి అంటూ యష్ తన నిర్ణయాన్ని చెప్పినట్లుగా, తన నిర్ణయం వల్ల ఇప్పుడు toxic ప్రొడ్యూసర్లు లబోదిబోం అంటున్నట్లుగా కొన్ని వార్తలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో అసలు toxic సినిమా విషయంలో ఏం జరిగిందనేది పూర్తి స్థాయిలో మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ yagnamurthy గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే కృష్ణ.
toxic లో హీరోగా నటిస్తున్నటువంటి pan India star hero Yash గారు తీసుకున్నటువంటి ఒక నిర్ణయం వల్ల ఆ సినిమా ప్రొడ్యూసర్లు ఇప్పుడు లబోదిబోం అంటున్నారని, ఆ సినిమాలో హీరోయిన్గా నటిస్తున్నటువంటి కియారా అద్వానీ నటన యష్కి అసలు నచ్చలేదు, దానివల్ల 30 రోజుల పాటు కష్టపడి తీసినటువంటి ఫుటేజ్ ఏదైతే ఉందో దాన్ని రద్దు చేయండి అంటూ యష్ ప్రకటించినట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఏంటి సార్ అసలు toxic విషయంలో ఏం జరిగింది?
KGF 2 తర్వాత చాలా గ్యాప్ తీసుకున్నాడు యష్. తను దాని తర్వాత ఎవరి డైరెక్షన్లో అతను చేస్తాడు అని అందరూ కూడా ఎదురు చూస్తున్నప్పుడు గీతూ మోహన్ దాస్ అనే ఒక లేడీ డైరెక్టర్ పేరు బయటకు రావడంతో అందరూ కూడా షాక్ అయ్యారు. ఎందుకంటే గీతూ మోహన్ దాస్ ఎప్పటిదాకా తీసినటువంటి ఆమె మలయాళంలో మలయాళీ డైరెక్టరు, భారీ సినిమాలు ఇంతవరకు ఏమీ చేయలేదు, అవార్డు సినిమాలు చేసింది, సెన్సిబుల్ డైరెక్టర్ అనే పేరు తెచ్చుకుంది ఆమె. సో ఆమె చెప్పినటువంటి, ఆమె ఇచ్చిన నెరేషన్ ఏదైతే ఉందో ఈయనకి బాగా నచ్చి సినిమా చేయడానికి ఒప్పుకున్నాడు. ఒక పాయింట్ బాగుంది ఇది, తను ఇప్పటిదాకా KGF 2 తర్వాత చేయటానికి పాన్ ఇండియా లెవెల్లో ఈ పాయింట్ కరెక్ట్గా ఉంటుంది అని అతను నిర్ణయించుకొని సినిమా స్టార్ట్ చేశాడని చెప్పి మనకు తెలిసి వచ్చినటువంటి అంశం. సో రీసెంట్గా ఆ సినిమా సంబంధించి ఒక షెడ్యూల్ని ముంబైలో జరిపారు, toxic అనే సినిమా.
ఓకే.
ఆ toxic సంబంధించినటువంటి గ్లిమ్స్, ఫస్ట్ గ్లిమ్స్ వచ్చినప్పుడు కూడా అతను ఎలా ఉండబోతుంది క్యారెక్టరు, అతను ఒక పబ్లోకో క్లబ్లోకో
ప్లే బాయ్ లాగా
వెళ్ళినప్పుడు ఆ మొత్తం కానీ అక్కడ యాంబియన్స్ ఏదైతే ఉందో, డ్యాన్సులు చేసే అమ్మాయిలు వీళ్ళ మధ్య, సో అదంతా కూడా అతను ఒక బాటిల్ కాదు, ఒక కప్పులో ఉన్నటువంటి లిక్కర్ని ఆమె మీద ఆమె మీద పోయటం, ఇదంతా కూడా కొంతమందికి ఏంటంటే కొంతమంది దాన్ని చాలా బాగా గ్రాండియర్ లెవెల్లో తీస్తున్నారు అన్నట్టుగా కొంతమంది చెప్తే, కొంతమంది ఆ పెట్టిన సీన్ని చాలా విమర్శించారు, ఇలాంటి సీన్ ఏంటి అని చెప్పేసి. సో ఏదేమైనప్పటికీ కూడా అది చాలా వైరల్ అయిపోయింది ఆ గ్లిమ్స్ అనేది.
అంటే సార్ అసలు మొదటి నుంచి కూడా toxic సినిమా వరుస వివాదాల్లో అయితే చిక్కుంటూ ఉంది. గతంలో ఒక షెడ్యూల్ కోసం ఇప్పుడు అడవి ప్రాంతంలో షెడ్యూల్ నిర్వహించేందుకు భాగంగా కొన్ని మొక్కలను నరికేశారు అంటూ, ఒక సెట్ కోసం కొన్ని మొక్కలు నరికేశారు అంటూ కొన్ని వార్తలు వచ్చాయి.
అవును, ఆ ప్రాంతంలో ఒక సెట్ వేయటానికి. అవును
ఆ తర్వాత మీరన్నట్లుగా మహిళల్ని కించపరుస్తూ ఈ గ్లిమ్స్ ఉంది అంటూ మరొక వార్త.
అవును
ఇప్పుడు చూస్తే అసలు ఇప్పటి వరకు కష్టపడి తీసినటువంటి ఫుటేజ్ ఏదైతే ఉందో అసలు దాన్ని వద్దు, తీసేయండి అన్నట్లు యష్ అన్నట్లుగా కొన్ని వార్తలు.
అవును. అంటే టైటిల్ న్యాయం చేస్తుందేమో అనుకోవాలి, ఎందుకంటే టైటిల్ toxic అంటే విషపూరితమైన అని అర్థం. సో అటువంటి <laughs> మొక్కలకి ఆ రోజు నిజంగానే అది పెద్ద ఇష్యూ అయినది. వాళ్ళు ఏదైతే ఒక అటవీ ప్రాంతంలో వాళ్ళు సెట్ వేశారు, దానికి తోడు ఎక్కడైతే సెట్ వేస్తున్నారో అక్కడంతా కూడా మొక్కలన్నింటినీ కూడా నాశనం చేసేసారు, తొలగించేశారు, పర్యావరణానికి ఇబ్బంది కలిగిస్తున్నారు అని చెప్పేసి పెద్ద ఎత్తున విమర్శలు చెలరేగాయి. తర్వాత మీరు అన్నట్టు ఆ గ్లిమ్స్ వచ్చిన తర్వాత కూడా విమర్శలు వచ్చాయి. అది అలాంటి ఒక లేడీ డైరెక్టర్ అయి ఉండి అలాంటి సీన్ తీస్తుందా అని చెప్పేసి కూడా గీతూ మోహన్ దాస్ని కూడా తప్పు పట్టారు. ఇప్పుడు ఏకంగా చూస్తే ఒక షెడ్యూల్నే, ఆ షెడ్యూల్లో తీసినటువంటి ఫుటేజ్ ఏదైతే ఉందో నెల రోజుల పాటు అంటే తక్కువ సీన్లు ఏం తీరు కదా, రోజుకు 2 సీన్లు వేసుకున్నా కానీ కనీసం 30 రోజులు అంటే 60 సీన్లు.
60 సినిమా.
సో 60 కాదు 30 అనుకుందాం, 30 సీన్లు అంటే తక్కువేం కాదు. సో 30 అంత ఫుటేజ్ని ఎందుకు తీసేయాల్సి వచ్చింది అంటే, అమర్ ఉజాలా అని చెప్పేసి ఒక ముంబై ట్యాబ్లాయిడ్, హిందీ ట్యాబ్లాయిడ్, అందులో రాసిన దాని ప్రకారం అందులో సినిమాలో కియారా అద్వానీ, నయనతార ఇద్దరు ఉన్నారు. అందులో కియారా అద్వానీ యష్ పక్కన హీరోయిన్, నయనతార ఒక కీలకమైనటువంటి క్యారెక్టర్ చేస్తూ ఉందని చెప్పి మొదట్లో ఆ క్యారెక్టర్ కరీనా కపూర్ పేరు వినిపించింది.
ఓకే. పాత్ర.
మొత్తానికి ఎందువల్ల ఆమెను తీసేసి ఆమె కాదనుకొని నయనతారని అప్రోచ్ అయ్యారు. నయనతార ఓకే చెప్పేసింది, ఆమె చేస్తున్నట్టుగా మన సమాచారం. సో కియారా అద్వానీకి సంబంధించినటువంటి, అంటే ముంబైలో షూట్ చేసినటువంటి ఆ షెడ్యూల్లో కియారా అద్వానీ ఎక్కువ సీన్లు ఉన్నాయి ఆమె. సో అవి ఈయనకి ఎందుకనో ఆమె పర్ఫార్మెన్స్ అంతగా నచ్చలేదు, యష్కి నచ్చలేదు. అందుగురించే డైరెక్టర్కి అదంతా కూడా తీసేయమని చెప్పేసి మళ్ళీ రీషూట్ చేయాలని చెప్పేసి గీతూ మోహన్ దాస్కి యష్ సూచించాడు. ఇంకా అందు గురించి ఆయనకి హీరోకి నచ్చలేదు కాబట్టి అది మొత్తం ఆ ఫుటేజ్ అంతా తీసేద్దామని చెప్పేసి వాళ్ళు గీతూ మోహన్ దాస్ కూడా నిర్ణయించుకుందని చెప్పి సమాచారం అందుతూ ఉంది. వన్స్ అంటే యాక్చువల్గా అక్కడ డైరెక్టర్ సీట్లో ఉంది గీతూ మోహన్ దాస్, నచ్చాల్సింది ఆమెకి నచ్చితేనే ఏదైనా షార్ట్ ఓకే చేస్తుంది.
అవును.
మరి అది నిజమా కాదా తెలియదు కానీ ఆ ట్యాబ్లెట్, ఎందుకంటే అది ముంబైలో జరిగింది కాబట్టి ఆ షూట్ అంతా కూడా అమర్ ఉజాలా అనేది చిన్న ట్యాబ్లెట్ కాదు, చాలా పేరు ప్రఖ్యాతులు అయినటువంటి డైలీ పేపర్ అది.
ఓకే.
సో వాళ్ళు రిపోర్ట్ చేసిన దాని ప్రకారం అది యష్కి నచ్చలేదు కియారా అద్వానీ పర్ఫార్మెన్స్, అందుగురించే దాన్ని తీసేసి మళ్ళీ రీషూట్ చేద్దామని చెప్పేసి డైరెక్టర్ సూచించాడంట.
నటన.
సో దీనివల్ల ఇవాళ రోజుల్లో మామూలుగా అంత పెద్ద వాళ్ళ కాల్ షీట్లు దొరకటం, ఇప్పుడు మళ్ళీ కొత్తగా 30 రోజుల పాటు తీసేసి మళ్ళీ కొత్తగా వాళ్ళ కాల్ షీట్ కావాలంటే మళ్ళీ దానికి అదనంగా రెమ్యూనరేషన్ మళ్ళీ సమర్పించుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు దాని ప్రకారం అంటే వాళ్ళ కాల్ షీట్లకు అయ్యే ఖర్చు, ఆ కాస్ట్యూమ్స్, అలాగే షూటింగ్ పెట్టుకోవడానికి ఆ రోజు ప్రొడక్షన్ కాస్ట్. ఇవాళ రోజుల్లో పెద్ద సినిమా అది నాకు తెలిసి ఏ 20 లక్షలు ఉంటుంది రోజుకి, 15-20 లక్షలు ఈజీగా ఉంటుంది ఖర్చు. 30 రోజులు అంటే ఎన్ని కోట్లు పోతుందో కేవలం ప్రొడక్షన్ కాస్ట్. ఇంకా దానికి సంబంధించి మళ్ళీ కాల్ షీట్లు మళ్ళీ 30 రోజులు అదనంగా కాల్ షీట్లు కావాలంటే ఏ స్థాయిలో కోట్లు ఖర్చు పెట్టాలి మళ్ళీ ప్రొడ్యూసర్. కేవీఎన్ ప్రొడక్షన్స్ అని చెప్పి వాళ్ళు ఈ సినిమాని ప్రొడ్యూస్ చేస్తూ ఉన్నారు. అంటే ఒక్కోసారి అనుకున్న బడ్జెట్ ఎందుకు పెరుగుతుంది అంటే ఇట్లాంటి వాటి వల్ల కూడా పెరిగిపోతూ ఉంటుంది. రీషూట్ల వల్ల, లేదా ఏదైనా అవాంతరాలు వచ్చేసి ఎవరైనా రాకపోయినా కానీ అందులో ఇన్వాల్వ్ అయ్యి ఉండాల్సినటువంటి యాక్టర్లు రాకపోయినా షూటింగ్లు వాయిదా పడటం, ప్రకృతి సహకరించకపోయినా షూటింగ్ వాయిదా పడటం, ఇవన్నీ కూడా అవాంతరాలు ప్రొడ్యూసర్కి నష్టాలు తీసుకొచ్చేటువంటి విషయాలు. ఇప్పుడు ప్రకృతి పరమైనటువంటి ఇబ్బంది కాదు ఇప్పుడు వచ్చింది, హీరోకి నచ్చకపోవటం వల్ల హీరోయిన్ అనేది ఎక్కువ ఇక్కడ హైలైట్ అవుతూ ఉంది. సో toxic అనే సినిమా అదే కొంతమంది అదే సర్కాస్టిక్గా అంటూ ఉన్నారు. సో దానికి తగ్గట్టుగానే, టైటిల్కి తగ్గట్టుగానే దానికి అన్నీ కూడా అవాంతరాలు వస్తూ ఉన్నాయి అని చెప్పేసి. సో ఏదేమైనప్పటికీ కూడా యష్కి సంబంధించి అతనికి నచ్చకపోవటం వల్లే రద్దు చేశారు అనేది ఏదైతే బయటకు వచ్చిందో అది అతనికి మేలు చేసేటువంటి విషయం అయితే కాదు. ఎందుకంటే కేజీఎఫ్ సిరీస్కి ముందు తను ఒక మామూలు హీరో. కేజీఎఫ్ వల్ల ప్రశాంత్ నీల్ కారణంగా అతను ఈరోజు పాన్ ఇండియా సూపర్ స్టార్ అయ్యాడు. అంత మాత్రాన తనకు అది డైరెక్టర్ని గౌరవించాల్సిన అవసరం అతనికి ఉంటుంది. వన్స్ డైరెక్టర్ ఓకే చెప్పిన సన్నివేశానికి అతను కూడా బద్ధుడై ఉండాలి. మరి ఇక్కడ గీతూ మోహన్ దాస్ కంటే కూడా యష్ ఎందుకని ఓవర్ యాక్టివ్గా ఉన్నాడు? కియారా అద్వానీ ఆమె పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుంది ఏంటనేది మనం ఇప్పటిదాకా చాలా సినిమాలో చూసేసాం. ఆమె మంచి నటిగానే పేరు సంపాదించుకుంది ఆమె. మరి ఈయనకి ఎందుకు నచ్చలేదు ఏంటి, అసలు నిజంగా అదే కారణమా లేకపోతే ఊరికే స్పెక్యులేషనా? ఇప్పుడు ఏమని వచ్చిందంటే అసలు కియారా అద్వానీ కూడా పక్కన పెట్టేయబోతున్నారు, ఇంకొకరిని తీసుకుంటారు అని అంటున్నారు.
ఓకే.
కొంతమంది ఇంకొక స్పెక్యులేషన్ ఏంటంటే అసలు కియారా అద్వానీ రోల్కే నయనతార రాబోతుంది అని కూడా ఇంకొంతమంది స్పెక్యులేట్ చేస్తూ ఉన్నారు. గుంటూరు కారంకి మారిపోయినట్టు ఫస్ట్ పూజా హెగ్డే శ్రీలీల అనుకున్నారు, తర్వాత పూజా హెగ్డే వెళ్ళిపోయింది. పూజా హెగ్డే క్యారెక్టర్కి శ్రీలీల వస్తే శ్రీలీల చేయాల్సిన క్యారెక్టర్కి మీనాక్షి చౌదరి వచ్చింది. అలా క్యాస్టింగ్ అంతా మారిపోయింది అది. సో అట్లాగే ఇక్కడ కూడా ఇప్పుడు ఏమైనా క్యాస్టింగ్ ఏమైనా మారుతుందా అనే సందేహాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. సో మొత్తంగా చూసుకుంటే ఇప్పుడు యష్ వల్లే నిర్మాతకి కోట్ల రూపాయల్లో లాసు వస్తుంది అని చెప్పేసి ఒక వార్త అయితే బాగా ప్రాచుర్యంలోకి అయితే వచ్చింది. దీనికి సంబంధించి యష్ను కూడా కొంతమంది ట్రోల్ చేస్తూ ఉన్నారు. మరి నిజం ఏంటి? ఎందుకంటే మీరు అన్నట్టు మొదటి నుంచి కూడా ఏదో ఒక విమర్శ ఈ సినిమాకు సంబంధించి, ఏదో ఒక వివాదం దీనికి సంబంధించి వస్తూ ఉండటం, మరి చివరికి ఏమవుతుందనేది చూడాలి. హీరోయిన్ ఒకవేళ హీరోయిన్ మారకుండా ఉన్నట్లయితే పర్వాలేదు, హీరోయిన్ మారిందంటే దాన్ని కూడా యష్ని బ్లేమ్ చేయడం ఖాయం జనాలు అందరూ కూడా.
Okay.
అతని వల్లే హీరోయిన్ మార్చాల్సి వచ్చింది అనే పేరు కూడా అతనికే వస్తుంది. మరి రాబోయే రోజుల్లో ఏం జరుగుతుంది, ఈ టాక్సీకి సంబంధించి ఇంకేమేమి విమర్శలు వివాదాలు మన ముందుకు వస్తాయో చూడాలి.
Okay sir, thank you so much.
Thank you.